సినీ ఇండస్ట్రీలో కొంతమంది స్టార్ డైరెక్టర్ల శిష్యులు గురువులను మించిపోయేలా ఎదిగారు. ఇంతకీ ఆ స్టార్ డైరెక్టర్ల శిష్యులు ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. స్టార్ డైరెక్టర్ల దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్లుగా వర్క్ చేసి ఇప్పుడు ఆ స్టార్ డైరెక్టర్లనే మించిపోయేలా ఎదిగిన వారిలో తమిళ డైరెక్టర్ అట్లీ కుమార్ గారు ఉన్నారు. స్టార్ డైరెక్టర్ అయిన శంకర్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేసే టైంలో శంకర్ గారికి అట్లీ గారు అంత క్లోజ్ ఏమి కాదు. కానీ శంకర్ గారి వద్ద చాలా మూవీస్ కి వర్క్ చేశారు అట్లీ గారు. ఆ తర్వాత వర్క్ బాగా నేర్చుకుని వెంటనే డైరెక్టర్ గా వర్క్ చేయాలనే ప్రయత్నాలు మొదలుపెట్టి ఫస్ట్ మూవీతోనే సక్సెస్ అందుకున్నారు అట్లీ గారు. అట్లీ గారి ఫస్ట్ మూవీ రాజా రాణితోనే బ్లాక్ బస్టర్ అందుకున్నారు. తర్వాత వరుసగా తేరి, మెర్సల్, బిగిల్, జవాన్ లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ ని తీశారు అట్లీ గారు. అట్లీ గారు షారుఖ్ ఖాన్ గారితో తీసిన జవాన్ మూవీ అయితే ఏకంగా 1400 కోట్లు కలెక్షన్ గెయిన్ చేసింది. దీంతో పాన్ ఇండియా లెవెల్లో సంచలనంగా మారి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారితో మూవీ తీసే అవకాశం దక్కించుకున్నారు అట్లీ గారు. ఇలా గురువు అయిన శంకర్ గారినే మించిపోయారు అట్లీ గారు. టాలీవుడ్ టాప్ డైరెక్టర్ సుకుమార్ గారి ప్రియశిష్యుడైన బుచ్చిబాబు గారు ఫస్ట్ మూవీతోనే ఇండస్ట్రీని తన వైపు తిప్పుకునేలా చేశారు. బుచ్చిబాబు గారు తీసిన ఫస్ట్ మూవీ ఉప్పెన ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. బుచ్చిబాబు గారు రెండవ సినిమా రామ్ చరణ్ గారితో తీసే స్థాయికి ఎదిగారు. రామ్ చరణ్ గారితో పెద్ది అనే మూవీ ప్లాన్ చేసి భారీ కాస్టింగ్ తో పాన్ ఇండియా లెవెల్లో మూవీ తీస్తున్నారు బుచ్చిబాబు గారు. ఎన్నో సినిమాలకు సుకుమార్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేసిన బుచ్చిబాబు గారు ఇప్పుడు గురువును మించిన శిష్యుడిగా ఎదుగుతున్నారు.